సో వాళ్ళు చెప్పిన ప్రకారమే ఒక్క సైడ్ పెద్ద ఎత్తున బిల్డింగ్లు, అంటే ఏదైతే మూడు అంతస్తుల భవనాలు ఉన్నారో దాని పక్కన కూడా ఇలా చిన్న చిన్న రేకుల షెడ్లు లాంటి దాదాపుగా ఎన్ని ఉన్నాయంటే ఆ మూడు అంతస్తుల ఏవైతే భవనాలు ఉన్నాయో అవి చాలా తక్కువ వరకు ఉన్నాయి. జస్ట్ ఇలాంటి చిన్న చిన్న ఇల్లులు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకు వర్షం వచ్చినా చాలా ఇబ్బందిగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది చిన్న గల్లీ, ఒక కార్ పట్టడానికి కూడా ఇక్కడ వీలు లేనంత ప్రాంతము, ఇక్కడ అంత స్పేస్ కూడా లేదు. అండ్ మోర్ ఎవర్ అటు నుంచి వచ్చిన ఏదైతే ఏరోప్లేన్స్ ఉన్నాయో అటు ఫ్లైట్స్ కావచ్చు, వాటి సౌండ్ కూడా ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. వాళ్ళు హార్ట్ పేషెంట్స్ కూడా ఇక్కడ ఉండడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఏదైతే ఈ బిల్డింగ్స్ అనేవి ఉన్నాయో ఆ బిల్డింగ్స్ కూడా ఒక్కసారి నేను ఇటు చూపిస్తాను. మీరు HIT TV screen పైన చూస్తున్న విజువల్స్ ఎట్లా అంటే ఆ మూడు అంతస్తులు నాలుగు అంతస్తులకు పైన చాలా వరకు ఇక్కడ బిల్డింగ్స్ అనేవి కూడా ఏర్పడుతూనే ఉన్నాయి, మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఆ రన్వే అయితే ఏదైతే ఆ గోడ అనేది ఆనుకునేది ఉందో ఆ ముల్లె కంచెతో కొంచెం ఒక స్పేస్ అక్కడ మధ్యలో వదిలేసి ఇటు సైడ్ నుంచి చూస్తే ఇది ఒక బస్తీ ప్రాంతము. ఎవరైతే ఎక్కువగా వెల్ సెటిల్డ్ అని చెప్పుకోలేం, కానీ ఎవరైతే ఎక్కువ మంచి స్థాయిలో ఉన్న వాళ్ళైతే వాడు మూలంతరాలు నాలుగంతరాలు లాంటివి ఆ భవంతులు కట్టుకొని వాళ్ళు నివసిస్తున్న ఏరియా. అండ్ దాని పక్కనే కూడా చిన్న చిన్న రేకుల షెడ్ లాంటివి ఇలాంటివి పక్క పక్కన ఎక్కువగా ఉండడం కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. దాదాపు ఎట్లా అంటే ఒక బిల్డింగ్స్ అనేవి ఒక 30% to 40% అట్లా ఉంటే ఇలాంటి చిన్న చిన్న ఇల్లులు ఏవైతే ఇటు రేకుల షెడ్స్ కావచ్చు, లేకపోతే లోతట్టు ప్రాంతంలానే ఉందని చెప్పొచ్చు ఇదంతా చూస్తుంటే. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఇంకా మనం పూర్తి గ్రౌండ్ రిపోర్ట్ కి వెళ్తే మాత్రం ఇక్కడ ఎక్స్క్లూజివ్ గా మనకు తెలిసింది ఏంటంటే భవంతులు ఉన్నాయి, లేవనట్లేదు, బట్ అక్కడ ఉన్న భవంతులు కూడా చాలా వరకు మూడంతస్తులు నాలుగంతస్తులు ఉన్నాయి, అవి చాలా తక్కువ శాతం వరకు ఉన్నాయి. ఇక్కడ ఉండే పీపుల్ అంతా మాస్ మరియు స్లమ్ ఏరియా అని చెప్పొచ్చు. ఎందుకంటే చిన్న చిన్న ఇల్లు మాత్రమే ఇక్కడ నమోదవుతుంది. ఇటు రేకుల షెడ్లు ఉన్నాయి, అక్కడక్కడ పూరి గుడిసెలు కూడా మనకు కనిపిస్తున్న సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఇంకా పూర్తిగా మనం ఒక్కసారి గ్రౌండ్ రిపోర్ట్లకు వెళ్తే ఒక్కసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
మరి అప్పులు చేసుకొని కొనుక్కున్నాం బిడ్డ మేము.
అంతగానం. ముగ్గురు పిల్లలు అప్పులు చేసుకొని ఎట్లనో బతుకుతున్నాం.
మరి అప్పులు చేసుకొని కొనుక్కున్నాం. ఉన్న పేమింది అమ్ముకొని కొనుక్కున్నాం. మరి ఇది కిరాయిలు కట్టలేక
ఏం లేవు ఇగో పొయ్యి మీద సొమ్ము కూడా లేదు నాకైతే. అన్ని బొవరే పెట్టుకున్నా, ఆ ఇల్లుకే పెట్టిన అన్ని.
అన్నీ మాకు చూస్తే ఇల్లుకే పెట్టుకుని, నాకు చూస్తే ఆడపిల్లలు ఉన్నారు, నలుగురు ఆడపిల్లలు.
ఆడపిల్లలు పాపం ఆమెకైతే ఇంకా.
నాకైతే ఏం ఆధారం లేదు, మగ పిల్లలు చూస్తలేరు. నేను అమ్మినా కట్టినా కట్టుకున్నా. ఈ కిరాయిలు కట్టలేక పిల్లలు పెట్టుకొని ఏడ కిరాయి చూస్తే ఎవడు ఉంచుకుంటలేడు.
ఏదో ఇప్పుడు ఆమెకి ఎవరు కావాలి?
నలుగురు పిల్లలు ఉన్నారు కదా, కిరాయికి చూస్తే ఇస్తలేరు. 5,000 6,000 కిరాయి కట్టలేక చూస్తే కొనుక్కున్నా నేను. ఇప్పుడు 5 సంవత్సరాలే.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏంటి మూడు అంతస్తులు కట్టకుండా రెండు అంతస్తులు చేసుకోండి, మూడు అంతస్తులు కడితే మీకే ప్రాబ్లము అని చెప్పేసి అంటుంది. మరి దానికి ఏమంటారు?
మేము 3 అంతస్తులు కట్టము, 4 అంతస్తులు కట్టము, ఉన్నదే చాలు, ఉన్నదే చాలు బిడ్డ మాకు.
ఉన్నదే చాలు.
3 అంతస్తులు అసలు నాతో కాదు, మేము కట్టము. ఇక రెండో లేవు, కట్టలేము అంతే. నా పరిస్థితి బాగాలేదు బిడ్డ, నువ్వేమన్నా నీ చెప్తా అతిమలేదు నాకు తెలియదు.
ఉన్న ఇంత చాలు మాకు.
మేము ఉన్నదే చాలు నాకు.
అమ్మ, అసలు మీరు మీ పేరేంటి ఫస్ట్?
నా పేరు ఎల్లమ్మ.
అంటే ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు ఇక్కడ?
మేము ఇక్కడ 35 సంవత్సరాలే.
35 సంవత్సరాలు అవుతుంది. అంటే ఇప్పుడు మీ బిల్డింగా లేకపోతే ఇల్లేనా?
బిల్డింగ్ కాదు మాది, రేకులు ఇల్లే, రేకులే మాది.
రేకులు ఇల్లేనా? అంటే ఏమైనా నోటీసులు కానీ మీ ఇంటి పక్క వాళ్ళకి ఎవరికైనా వచ్చినాయా?
ఎవలకు రాలే, మా ఇంటి పక్క పంటి ఇట్లా రాలే, చెప్పేరట కానీ రాలేదు.
రాలేదా? చెప్పిపోయారు. అంటే ఏమని చెప్పిండ్రంట?
ఇట్లా కట్టొద్దు, రెండు ఇట్లా కట్టొద్దు, ఇరువరకు ప్రాబ్లం అవుతుందని చెప్పిర్రట వాళ్ళకు, కట్టేటోళ్ళకి చెప్పిర్రట. ఇక మనం చెప్తే వాళ్ళు వినరు కదా, వాళ్ళు కట్టుకున్నారు, చెప్పిర్రని కట్టేసిర్రు. అటు ఉన్నాయి కదా లోపట.
అంటే ఇప్పుడు మరి ప్రభుత్వం కూల్చేస్తుందని చెప్పి కూల్చేస్తుందా? ఆ అంతస్తు లాస్ట్ అంతస్తు ఏదైతుందో దాంట్లో కూల్చేస్తామని చెప్పేసి అయితే అంటుంది. మరి ప్రభుత్వం దానికి ఏమంటారు?
ఇక మనకు తెలియదు, ఇక వాళ్ళ ఇష్టం, కట్టుకున్న వాళ్ళ ఇష్టం. మేమేమంటాం, మేమన్నా అంటే మేము అది మీరేం చెప్పేది మాకని అంటారు. చెప్పి చూసినాము, మీరెందుకు చెప్పాలి, మా ఇండ్ల వరకు ఎవరి ఇల్లు వరకే అని మాట్లాడుతున్నారు. మాట్లాడిర్రు అట్లనే, అట్లనే చెప్పిర్రు.
Right, okay, right, thank you.
మనం ఏం చెప్తాం, ఎవరి ఇష్టం వాళ్ళు కదా. వాళ్ళు కట్టుకున్నా మాకు ఉన్నాయి, మేము కట్టుకున్నాం, మీరు కట్టుకోరు, మేము వద్దంటామని అంటారు.
इतने साल से हम लोग गरीब लोग हैं, मेहनत कर को खाने वाले, किसी के शोहरा नहीं, किसी के छोटे बच्चे, नाला है, नाले का सांप आती, पानी आता, उसमें हम लोग इतनी उम्र हो गई हम लोगों की, अब कैसा निकालते हम लोगों को? हम लोगों का जरिया बना के घर निकालना, निकाले तो नहीं तो हमारे घरों को नहीं चाहिए। हम जो भी चिक्कड़ है, सांपा है, मट्टी है, कुछ भी हम लोग यहाँ जी लेते, मेहनत करके खाने वाले हम लोग, कौन पैसे वाले नहीं। बिल्डिंग देखे तो क्या दुनिया का कर्जा करके बिल्डिंग डाली है लोग का। अब बिल्डिंग आंखों में देख के तोड़ो तोड़ो बोले तो कैसा तोड़ते बोलो? अब कहाँ जाते तोड़ लेके? 250 पैसा लगा दिए, अब कहाँ जाते गरीब लोग का मेहनत करके जीने वाले? क्या यहाँ रईस वाले पूरा मट्टी में चिक्कड़ में देखो नाला कैसा है वहाँ, यहाँ को पानी आता, हमारे को तो पानी पड़ा तो नींद नहीं आती रातों को पूरी। हम लोगों को घरा नहीं दे के, क्या भी नहीं दे के, जो बोले तो कैसा जाते? 50 साल से रह के हम लोग यहाँ हमारे वोटा भी निकाल दिए, कहीं के वास्ते निकाले हमारे वोटा? हम लोग इतने साल से रह के कहीं को निकालते हमारे वोटा? हमारे रोड डाल के दिए, नल्ला डाल के दिए, हर चीज से करंट दिए, सब हमारे को अब अच्छा करे। हम लोग अब जरा खा ले रहे तो अब कहीं को हमारे रोड के ऊपर कर दे रहे, रोड के ऊपर नहीं करना ना, हम लोगों का जरिया बनाना कुछ भी।
వాళ్ళ బాధ ఏందో వాళ్ళు పడని. మాకైతే ఒకటే ప్లాట్ ఉన్నది కథ, మాకు ఊళ్ళో జాగలేదు, భూములు లేవు, గాండ్లనే మెదులుతాను. దాన్ని రేపు రెండు అంతస్తులు కట్టుకుంటారు, మూడు అంతస్తులు అంటే పైసా గల్లోళ్ళు కట్టుకుంటారు. మేము ఏం లేని వాళ్ళం, గాండ్లనే ఉన్నాం. మరి మా ఉన్నాయి పోతే మేము ఎక్కడ పోవాలి? మా బతికేంది, మా పిల్లలు ఏంది?
గది గది బిడ్డ అది
రోడ్డు మీద పరిస్థితి, మా పరిస్థితి ఏంది? ఏమో ఇది మాకు ఉన్నదే చాలు, మా అందల మేము ఉంటాం. మాకు ఎక్కడ ఇచ్చుడొద్దు, మేము పోవుడొద్దు, మేము ఖాళీ చేయం.
పోవడొద్దు, మాకు చాలు, ఉన్నదే చాలు.
మేము
అంతే.
Right right right, thank you.
ఉంటానులేమ్మా.
ఊళ్ళో ఏం లేదు, ఎక్కడ ఏం లేదు. పొద్దున్న దాకా కూలి పని చేసుకుంటాను, పొద్దుకి ఒక కిలాన్ని కొనుక్కొచ్చుకొని వండుకొని తిని పంటాను. ఎక్కడన్నా పోయి ఉండాలంటే మేము ఎక్కడ వచ్చి ఇక్కడ పనులు దొరుకుతాయా? ఆడళ్ళకు, మొగళ్ళకు, పిల్లలకు దొరకలేవు. ఆ ఉన్నదాన్ని పిల్లల పెళ్ళిళ్ళకు ఉన్నారు, పేరంటాలకు ఉన్నారు. ఈ ఇండ్లకెళ్ళి వెళ్ళగొడితే మేము ఎక్కడ పోయి బుచ్చమెత్తుకోవాలో చెప్పండి.
అన్న చెప్పండి, అసలు ఎన్ని ఏళ్ళుగా ఉంటున్నారు మీరు ఇక్కడ?
నేను పుట్టి ఇప్పుడు 26 సంవత్సరాలు, అప్పటి నుంచి ఇక్కడ ఉన్నాను.
ఇక్కడే ఉంటున్నారు. అంటే మీది 3 ఫ్లోర్స్ బిల్డింగ్ కదా, మరి ఏమన్నా నోటీసులు ఏమన్నా వచ్చినాయా?
ఇంకా మాకైతే ఏం రాలే, అక్కడ ముంగట వచ్చాయి.
ముంగట వచ్చినాయి.
అవును.
అంటే మీరు మరి ఒకవేళ మరి వద్దంటున్నారు, మరి కూల్చేసే ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయా?
ఏమో ఇక్కడైతే ఇంకేం స్టార్ట్ చేయలేరు, కానీ ఎప్పుడు వస్తారో తెలియదు ఇక అదైతే.
ఓకే, ఇన్ కేసు ఒకవేళ వస్తే మీరు మీ పైన ఫ్లోర్ ని, పై పోర్షన్ ని తీసేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అందరు తీస్తే మేము తీస్తాం, అందరితో పాటు మేము, ఎవరు చేయకపోతే మేము ఇట్లా తీయం.
ఓకే, అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇల్లు కట్టి?
అంతే. మేము కట్టి 6 సంవత్సరాలు అవుతుంది.
6 సంవత్సరాల నుంచి రాంది ఇప్పుడు మాత్రమే వస్తున్నాయి ఈ నోటీసులు.
ఇప్పుడు వస్తుంది.
సో చాలా వరకు అయితే స్థానికులు నోటీసులు వచ్చాయి అని చెప్తున్నారు. బట్ ఇక్కడ ఎవరైతే నోటీసులు వచ్చాయో వాళ్ళైతే మాట్లాడడానికి అసలు ఇష్టపడట్లేదు. లోపలికి వెళ్ళే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ ఆనుకొని చాలా వరకు ఆ బిల్డింగ్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి మీరు చూస్తున్నారు, ఇక్కడ 3 ఫ్లోర్స్ 4 ఫ్లోర్స్ అట్లా ఉన్నాయి. మీరు చూస్తున్నారు పైన ఒక్కసారి మీకు కనిపిస్తుంది. అండ్ నోటీసులు వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి వహించి, ఎందుకంటే ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉన్నందువలన ప్లేన్ క్రాష్ అవుతుంది అని దృష్టిలో పెట్టుకొని అటు ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు కావచ్చు, లేకపోతే రక్షణ శాఖ వాళ్ళు కావచ్చు, కొన్ని ఆదేశాలు అయితే జారీ చేశారు. బట్ ఇక్కడ ఉన్న ప్రజలైతే ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, మేము ఎక్కడికి వెళ్ళాలి, మాకు వేరే దగ్గర ల్యాండ్ లేకనే ఇక్కడికి వచ్చి కట్టుకున్నాము అని చెప్పేసి అయితే కొంతమంది స్థానికులు చెప్పడం జరుగుతుంది. అండ్ మిగతా వాళ్ళు కూడా రావడానికి అసలు మాట్లాడడానికి భయపడుతున్నారని కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఇటు అన్నానగర్లోని బస్తీ నివాసుల కోసం ఇది హిట్ టీవీతో షేర్ చేసుకున్నారు వాళ్ళు. సో ఇది Hit TV ఎక్స్క్లూజివ్గా ఈ గ్రౌండ్ రిపోర్ట్ మేము అందించడం అయితే జరిగింది. మరి ఇది ప్రజలకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని మేము అనుకుంటున్నాము. జస్ట్ ఫర్ అన్నానగర్ ఏదైతే బేగంపేట్ రసూల్పుర మధ్యలో ఉన్న ఈ బస్తీ వాసుల గురించి మాత్రమే ఇది ఎక్స్క్లూజివ్ గా ఇన్ హిట్ టీవీలో మేము ఎక్స్క్లూజివ్ అయితే చేయడం జరిగింది. Video journalist Arvind Shweta Gangadhar, Hit TV, Begumpet.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.